బండ్లకు అనర్హత టెన్షన్, వేటు భయం తప్పించుకునేలా gadwal mla bandla జిమ్మిక్కులు, ప్రభుత్వంపై సుతిమెత్తని విమర్శలు, మంత్రుల హెలికాప్టర్ టూర్పై అసహనం, చీప్ పాలిటిక్స్ అంటూ బీఆర్ఎస్ ఆరోపణ. ఓకే, పార్టీ ఫిరాయింపుల కేసులో స్పీకర్ నోటీస్ అందుకుని నేడు రేపు అనర్హత వేటు పడే అవకాశం ఉన్న gadwal mla Bandla Krishnamohan Reddy తాజాగా ప్రభుత్వాన్ని సుతిమెత్తగా విమర్శలు చేస్తూ జిమ్మిక్కులు ప్రదర్శిస్తున్నారంట. ఇటీవల కేటీఆర్ పర్యటన విజయవంతం కావడం, gadwal నియోజకవర్గంలో పెరుగుతున్న వ్యతిరేకత, అనుచరులంతా హ్యాండ్ ఇవ్వడం సిట్టింగ్ ఎమ్మెల్యేకు బండ్లకు తలనొప్పిగా మారింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన పార్టీపై విమర్శలు గుప్పిస్తే అనర్హత వేటు నుంచి తప్పించుకోవచ్చని తాజాగా ఆయన చేసిన ఎత్తుగడ హాస్యాస్పదంగా మారింది. జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి ఉన్నా అభివృద్ధి జరగడం లేదని, ఏ ప్రభుత్వం వచ్చినా దక్షిణ తెలంగాణపై వివక్ష చూపిస్తున్నారని మంత్రులు హెలికాప్టర్లో తిరుగుతూ రివ్యూలు చేస్తున్నారు తప్ప పనులు కావడం లేదని కొన్ని మీడియా ఛానళ్ళు వాపోయారు. అనర్హత వేటు ఖాయమని తెలిసి దాని నుంచి తప్పించుకునేందుకు bandla చీప్ పాలిటిక్స్ పాల్పడుతున్నారని బీఆర్ఎస్ నేతలు విమర్శించారు. మరోవైపు సొంత పార్టీ నేతలు ఆయన హ్యాండ్ ఇవ్వడం, ముఖ్య అనుచరులంతా బీఆర్ఎస్లోకి వెళ్ళిపోవడం, కాంగ్రెస్ పార్టీలో సరిత వర్గం తీవ్ర వ్యతిరేకత ప్రదర్శించడంతో బండ్లకు త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్లాడుతున్నారు. ఈ లోపు మెడపై కత్తి వేలాడినట్టు అనర్హత వేటు తప్పనిసరి పరిస్థితిలో కాంగ్రెస్ సూచించిన మేరకు అని చెప్పేసి కూడా ఒకటి వస్తుంది. నిజంగా చెప్తున్నా, bandla కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించిన gadwal నియోజకవర్గం ఎక్కువ డ్రాట్ అక్కడ మనం కర్ణాటక బార్డర్లో ఉంటుంది నియోజకవర్గం అది. కానీ ఎంత రాజకీయ చైతన్యం ఉందంటే అక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యే మీద ఎంత వ్యతిరేకత ఉందో నాకు తెలియదు, కానీ నేను అక్కడ వెళ్ళినా కాబట్టి స్వయంగా విపరీతమైన పార్టీ వ్యతిరేకత, లేకపోతే పార్టీ మారిన ఎమ్మెల్యే మీద వ్యతిరేకత వచ్చిందంటే గద్వాలనే కనిపిస్తుంది అక్కడ. ఎందుకంటే ముందు నుంచి కూడా వాళ్ళది అక్కడ ఇష్టారాజ్యం, రెడ్డి రాజ్యం అది. అయితే డీకే అరుణకు సంబంధించిన ఫ్యామిలీ, లేకపోతే ఈ bandla krishna mohan reddy గారికి సంబంధించిన ఫ్యామిలీ తప్ప కానీ వేరేటోళ్ళని ఉండదు. దాదాపుగా 60 నుంచి 70% బీసీ జనాభా ఉన్నటువంటి gadwal నియోజకవర్గంలో ఇంకా బెదిరింపు పాలనలు ఇవన్నీ నడుస్తున్నాయి. At the same time Bandla Krishnamohan Reddy అసలు పార్టీ బీఆర్ఎస్ పార్టీలో గెలిచింది, కాంగ్రెస్ పార్టీలో పోవాల్సినంత అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆయన 20 పార్టీ మారిన తర్వాత కూడా ఇప్పటివరకు ఆయన అక్కడ చేసిన అభివృద్ధి కూడా ఏం లేదు. యూరియా కష్టాలకు సంబంధించి కూడా జనాలు ఇబ్బంది పడ్డారు. ఆ విషయం కూడా ఎందుకంటే మొన్న కేటీఆర్ అక్కడ ఏదైతే సభ నిర్వహించిండో సరే సూపర్ సక్సెస్ అయింది ఆ సభ. ఆ సభ నిర్వహించడంలో అక్కడ లోకల్ నాయకత్వానికి సంబంధించిన దాంట్లో వారు ఎవరైతే ఇదివరకు మాజీ శాట్ చైర్మన్ ఉన్నారు కదా ఆయన అంజనేయులు గౌడ్ గారు కానీ, లేకపోతే కొంతమంది ఆ లోకల్ లీడర్లు మాత్రం చాలా గట్టిగా నిలబడ్డారు. అయితే మామూలుగా ఎక్కడైనా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటారు ఎవరైనా మా మున్సిపల్ చైర్మన్లు వాళ్ళు కూడా. మొదటిసారి కాంగ్రెస్ gadwal నియోజకవర్గంలో bandla krishna mohan reddy వచ్చిన తర్వాత కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి మున్సిపల్ చైర్మన్ స్థాయి వ్యక్తులు వచ్చిన ఏకైక నియోజకవర్గం ఏమైనా ఉందంటే అది గద్వాలనే. ఇంకొకటి, పార్టీ మారినకు సంబంధించిన ఎమ్మెల్యేలు అంత ఈజీగా ఆ కాంగ్రెస్ పార్టీతో మింగిల్ గారు, ఎందుకంటే అక్కడ సరిత రూపంలో ఒక బీసీ బలమైన నాయకురాలు ఉంటుంది కాబట్టి ఆయనకి వాళ్ళిద్దరి మధ్యలో ఎప్పుడు కూడా ఒక విధంగా చెప్పాలంటే bandla krishna mohan reddy పరిస్థితి త్రిశంకు సర్గంలోనే ఉంది. అక్కడ మళ్ళీ పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదు, ఆ కాంగ్రెస్లో మనుగడ సాగించే పరిస్థితి లేదు. ఒకవేళ అనర్హత వేటు పడితే మాత్రం ఆయన మామూలు ఘోరంగా ఆయన ఓటమి ఏ విధంగా ఉంటుందంటే నాకు తెలిసి డిపాజిట్ కూడా అంత భారీ స్థాయిలో ఓటమి ఉంటుందని చెప్పేసి చెప్పుకుంటూ దీనికి సంబంధించిన దాని మీద ఆయన మీద వస్తున్నటువంటి వ్యతిరేకత కోసము, సోషల్ మీడియాలో వ్యతిరేకత కోసము bandla krishna mohan reddy ఒక సోషల్ మీడియా ఒక 60 మంది 70 మంది పొలాలు పెట్టుకుని సోషల్ మీడియా వ్యవస్థనే రన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయినా కూడా అక్కడ అలా వస్తున్నటువంటి వ్యతిరేకత, ఆ స్థానిక రైతుల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, ఆ స్థానికుల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, అక్కడ ఏమంటారు బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ ఎందుకు మారినా అని చెప్పేసి జనాలు అడుగుతున్నటువంటి వ్యతిరేకత నుంచి ఆయన బయటికి రాలేకపోతున్నాడు. కాబట్టి ఇక గేర్ చేంజ్ చేద్దాం, ఒకసారి ఇట్లా తిడితే నా మీద అనర్హత వేటు పడదేమో అని అనుకుంటున్నారు. కానీ అక్కడ పార్టీ కార్యకర్తలు మాత్రం మళ్ళీ ఆయన బీఆర్ఎస్లోకి వచ్చినా కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి అయితే లేరు. ఖచ్చితంగా బై ఎలక్షన్లు వస్తే మాత్రం ఇక్కడ కాంగ్రెస్ మీదనో ఇంకో మీద ఏమంటారు దాన్ని వాళ్ళ పగ పక్కన పెట్టి bandla krishna mohan reddy మీద మాత్రం విపరీతంగా పగ వచ్చే అవకాశం అయితే ఉంది.